ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డా, నువ్వు నీ సమస్యలన్నిటికీ కూడా నేను మార్చి శుభవార్తలుగా చేరవేస్తున్నానమ్మా. నా శక్తినంతా దారబోసి మరీ నీకు నేను శుభవార్తలను అందజేస్తున్నాను. నీ తండ్రిని నమ్మి ఇప్పుడే ఇది విను తల్లి. ఈ ఒక్క మాట నీ జీవితాన్నే మార్చేస్తుంది. శ్రద్ధగా వినమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ఒక శక్తివంతమైన వ్యక్తిగా నువ్వు ఖచ్చితంగా మారాలంటే ముందుగా నువ్వు నీలో ఉన్న లోపాలన్నిటినీ కూడా జాగ్రత్తగా గుర్తించి అవన్నీ కూడా మన అభివృద్ధికి అడ్డుగా నిలుస్తాయి అని తెలుసుకోవడం ఎంతో ముఖ్యమమ్మా. అలానే ఈ మార్గంలో నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళాలి అంటే నువ్వు కొన్ని చెడు అలవాట్లను, అనవసరమైన భావోద్వేగాలను కూడా, అలానే నీ సమయాన్ని వృధా చేసే క్రియల్ని కూడా నువ్వు తప్పకుండా కాస్త కష్టమైన విడిచిపెట్టాల్సిందే. సంకోచించకు తల్లి. నువ్వు ఖచ్చితంగా శక్తివంతంగా మారాలి అంటే మొదటగా నీలో ఉన్న భయం, అలానే సంకోచాన్ని పూర్తిగా మానేసే తల్లి. ఎందుకంటే భయం అనేది నీ మనసుని బంధించే సంకెళ్ళ లాంటిదమ్మా. సంకోచం నీ సత్తాని ఏమాత్రం బయట పెట్టకుండా నిరోధించే కట్టడిలా పనిచేస్తుంది. నువ్వు ధైర్యంగా ముందుకి అడుగుపెట్టు బిడ్డా. తప్పులు చేయడంలో తప్పులేదు, కానీ ప్రయత్నించకపోవడమే అసలు సిసలైన నిజమైన ఓటమి. బిడ్డా, జీవితంలో గొప్పవాడివి కావాలి అంటే ముందుగా అపరాధ భావం లేకుండా నువ్వు ప్రయత్నించాల్సింది. అప్పుడే విజయం వస్తుందమ్మా. ఇక నీలో ఎలాంటి అసూయ రానివ్వకు. ఇతరుల విజయాన్ని ఓర్పుగా చూడలేకపోవడాన్ని నువ్వు మానేసే తల్లి. ప్రతి వ్యక్తి ప్రయాణం వేరైందేనమ్మా. ఇతరులు ఎక్కడ ఉన్నారో అది చూసి నువ్వు అసూయపడడం కంటే నువ్వు ఎక్కడ ఉండాలి అని చెప్పి నువ్వు ఆశపడుతూ అనుకుంటున్నావో దానిపై జాగ్రత్తగా దృష్టి పెట్టు. అసూయ అనేది నీ శక్తిని బయటకి పోనివ్వకుండా లోపలే కాల్చివేస్తుంది తల్లి.
ఇతరుల విజయాన్ని నువ్వు ప్రేరణగా మార్చుకోగలిగితే నువ్వు కూడా ఖచ్చితంగా విజయం వైపు పయనించగలవు. అర్థమవుతుందా బిడ్డ నేను ఏం చెబుతున్నానో? ఇక అలసత్వం అనేది ప్రతిరోజు కూడా నీ లక్ష్యం కోసం నువ్వు ఒక అడుగు వెయ్యడంలో అసలు ఎప్పుడూ ఆలస్యం చేయకు. తరువాత చేస్తానులే, రేపు చేస్తానులే బాబా అనే ఆలోచనను నువ్వు ముందు విడిచిపెట్టమ్మా. నువ్వు ఏదైనా పని ప్రారంభించాలనుకుంటున్నావా? అది ఇప్పుడే ఈ క్షణమే ప్రారంభించేసేయ్. రేపు చేస్తానులే బాబా, తరువాత చేస్తానులే బాబా అని చెప్పి నువ్వు బద్దకిస్తూ కూర్చుంటే ఎలా తల్లి చెప్పు? సమయం అనేది ఎప్పుడూ కూడా నీకోసం వేచి ఉండదు. కాబట్టి అలసత్వం అనేది అవకాశాలను చిదిమేసే నిదానమైన విషం లాంటిదమ్మా. చిన్న చర్య అయినా సరే దాన్ని ఈరోజే, ఇప్పుడే, ఈ క్షణమే చేసే తల్లి. ఈరోజు నీ లక్ష్యం వైపు నడు. పరిగెత్తకపోయినా పర్వాలేదు, కానీ నీ నడకని మాత్రం అస్సలు ఆపకు. ఎవరి కోసమో, ఎలాంటి విషయాల కోసమో నువ్వు నీ ప్రయాణాన్ని ఆపుకోవద్దు బిడ్డ. అలా ఆపుకున్నావా నువ్వు విజయం ఎలా వస్తుంది? నీ సమస్యలు ఎలా తీరుతాయి? నువ్వు కోరుకున్న శుభవార్తలను ఎలా చేరుకుంటావో చెప్పు. వాయిదాలు వేయకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళు. అన్నీ సవ్యంగా అలానే మారుతాయి తల్లి. జీవితం కూడా నీకు అన్నీ మారుస్తుంది. చూడమ్మా, నీ మనసే నీ శక్తికి మూలాధారం. నిన్ను నువ్వు ఎలా అయితే నమ్ముకుంటావో నువ్వు కూడా అంతే స్థాయిలో అంత ఎత్తుకి ఎదగగలవు. ప్రతికూల ఆలోచనలన్నీ విడిచిపెట్టు. నేను చేస్తాను, నేను అభివృద్ధి కూడా చెందుతాను అనే దృఢత్వాన్ని నువ్వు అలవాటు చేసుకో. సానుకూలతతో నువ్వు కూడా ఊహించనంత శక్తివంతంగా నువ్వు తప్పకుండా మారగలవు బిడ్డా. ఇది గుర్తుపెట్టుకోమ్మా. ఎప్పుడైనా సరే తల్లి, తాత్కాలిక సుఖాల కోసం నువ్వు ఎప్పుడూ కూడా వేరే దారిలో వెళ్ళకు. సుఖం నీకు తక్షణంగా రావాలి అన్న తాపత్రయం మన లక్ష్యాన్ని గమ్యం అనేది చేరకముందే పక్కదారి పట్టించేస్తుంది తల్లి. కాబట్టి శ్రద్ధ, సహనం, క్రమశిక్షణతోనే నువ్వు ధైర్యంగా ముందుకు ఎదగగలవు. తాత్కాలిక ఆకర్షణలన్నీ కూడా పూర్తిగా నిరాకరించు. నీ లక్ష్యాన్ని నిబద్ధత వెంబడించు. అప్పుడు నువ్వు అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తావు తల్లి. నువ్వు ఎదురు చూసే శుభవార్తలన్నీ కూడా నీ కళ్ళ ముందు ఉంటాయమ్మా. నేను చెబుతున్నాను కదా, నీ జీవితం మారుస్తుంది. నేను మారుస్తాను. నువ్వు ఎలా అయితే జీవించాలి అనుకుంటున్నావో అచ్చు అలానే నేను మారుస్తాను. చెప్పాను కదా బిడ్డ, నీ సమస్యలన్నిటినీ కూడా మార్చి నీ ఇష్టాలుగా మారుస్తాను. నీ జీవితం సంతోషంగా ఆనందంగా ఉండేందుకు నీ బాబా ఒక దారిని, పూల దారిని ఏర్పాటు చేశాను. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండమ్మా. ఇతరుల అభిప్రాయాలపై ఎప్పుడు కూడా నువ్వు అస్సలు ఆధారపడకు. సొంతంగా నీ నిర్ణయాలు నువ్వు తీసుకో. ప్రపంచం ఏ విధంగా అయితే నిన్ను చూస్తుంది అన్న దానికంటే నువ్వు ప్రపంచాన్ని అసలు ఎలా చూస్తున్నావో అదే నీకు ముఖ్యం కదా. ఇతరుల అభిప్రాయాలనే నువ్వు నమ్ముకుంటూ వెళ్తే ఎలా? వాళ్ళ మాటలు వినొచ్చు, కానీ అవి మాత్రం నీ మార్గాన్ని ఎప్పుడూ కూడా నిర్ణయించకూడదు అని గుర్తుపెట్టుకో. ఒక శక్తివంతమైన వ్యక్తి తన అంతరాత్మను మాత్రమే వినిపించుకుంటాడని తెలుసుకో అమ్మా. ఇతరుల మాటలు విను, కానీ వాళ్ళు చెప్పిందే గుడ్డిగా నమ్మేసి వెళ్ళిపోకు. నీకంటూ ఒక ఆలోచన ఉండాలి కదా. నీకంటూ శక్తి సామర్థ్యాలు అన్నీ ఉన్నాయి కదా, వాటిల్ని నమ్ముకో. అప్పుడు ధైర్యంగా ముందుకు వెళ్ళావు అంటే జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. అలా కాకుండా వాళ్ళు చెప్పిందే నిజము, వాళ్ళు చెప్పిందే వేదము అని చెప్పి వాళ్ళ మీదే ఆధారపడితే ఎలా? నీ జీవితానికి నీకు అసలు ఏం విలువ ఉంటుంది చెప్పు? ఇకనైనా మారు తల్లి, నీ జీవితాన్ని మార్చుకో. అప్పుడే నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండగలవు తల్లి. అలా కాకుండా ఇతరుల మీద ఆధారపడుతూ ఉంటే వాళ్ళు నిన్ను ఇంకా ఇంకా లోకువగా చూస్తారు. అలా ఎప్పుడు ఉండకు తల్లి. పొరపాటున కూడా నువ్వు ఇతరుల విషయాల్లో అస్సలు తలదించుకోకు. నీ బాబా ఏం చెప్తున్నారో, ఎందుకు చెబుతున్నారో నీకు అన్నీ అర్థమవుతున్నాయి కదా. నీ జీవితం సంతోషంగా ఉండడం కోసమే నీ బాబా ఇప్పుడు ఇన్ని విషయాలు చెబుతున్నాను. నీ బాబా చెప్పారు అంటే ఆ మాటల వెనక ఒక అర్థం, పరమార్థం దాగి ఉంటుంది అని గుర్తించు బిడ్డ. ఇక నీకున్న చిన్న చిన్న సమస్యలను, నీకున్న కోరికలను అన్నిటినీ కూడా నెరవేరుస్తాను. నీ కోరికలన్నీ తీర్చి నీ కష్టాలన్నిటినీ తరిమేసి వాటిని సంతోషాలుగా మార్చి మరీ నీ చేతిలో పెడతాను. అలా మార్చి పెట్టే బాధ్యత నీ తండ్రిగా నాది. ఇక దిగులు పడకు, అస్సలు అధైర్యపడకు, సంతోషంగా ముందుకు వెళ్ళు. మిగతావన్నీ నేను చూసుకుంటాను కదా. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.